నమస్కారం ఫ్రెండ్స్, నేను మీలాగే ఏపీ టెట్ రాశానండి. సెకండ్ టెట్. దీంట్లో నేను గమనించింది ఏంటంటే సార్, ఫస్ట్ 2 డేస్ HGT రాశారు కదా, వాళ్ళతో పోల్చుకుంటే పేపరు 12వ తారీఖు 13వ తారీఖు, ఎస్పెషల్లీ 12వ తారీఖు మధ్యాహ్నము 13వ తారీఖు పొద్దున ఎగ్జామ్ జరిగాయండి. అప్పుడు ఆ పేపర్ స్టాండర్డ్ చాలా హెవీగా ఉంది అని నేను భావిస్తున్నాను. మీరు కూడా ఎవరైనా అలా భావిస్తుంటే, ఒక బ్యాచ్కి సులభంగా ఒక బ్యాచ్కి కష్టంగా వచ్చింది, దీనివల్ల అభ్యర్థులు నష్టపోయారని మీరు భావిస్తుంటే మీరు దయచేసి 1800 425 4440, ఇది మీకోసమని గవర్నమెంట్ ఉంది కదండి, చంద్రబాబు నాయుడు గారి కాల్ సెంటర్ మీకోసం ఉంది కదా గవర్నమెంట్ ఇది, దానికి కాల్ చేసి దయచేసి కంప్లైంట్ ఇవ్వండి సార్. ఎందుకంటే గవర్నమెంట్కి తెలియాలి, మనం ఊరికి కూర్చుంటే గవర్నమెంట్కి తెలియదండి. ఫస్ట్ టెట్ కూడా ఇలానే జరిగింది. ఒక బ్యాచ్కి సింపుల్గా ఒక బ్యాచ్ కష్టం రావడంతో అభ్యర్థులు నష్టపోయారండి, చదివేవారు చాలా నష్టపోయారు. ఇది ఎందుకంటే ఇప్పుడు బోర్డు ఎగ్జామ్స్ అంటే నష్టం ఉండదు సార్. బోర్డు ఎగ్జామ్స్ ఒక మార్కు 2 మార్కులు వచ్చినప్పుడు విద్యార్థికి ఒక 10 మార్కులు 20 మార్కులు తేడా వచ్చినా కానీ ఏం ఇబ్బంది ఉండదు. ఇప్పుడు టెట్ ఎలాగంటే డిఎస్సికి వెయిటేజ్ ఉంటుంది. ఇప్పుడున్న కాంపిటీషన్లో కట్ ఆఫ్ మార్క్స్ చాలా హెవీగా పోవచ్చు, ఆల్మోస్ట్ 70 కూడా రీచ్ కావచ్చు 80కి. కాబట్టి మీరు దయచేసి మీరు ఎవరైనా భావిస్తుంటే దయచేసి మన స్పందన గవర్నమెంట్కి తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా రెక్టిఫై చేసుకుంటారు. ఎందుకంటే రైల్వేలో ఇలా జరిగేటప్పుడు రైల్వే ఏం చేస్తుందంటే నార్మలైజేషన్ చేస్తుందండి. అండ్ చెప్తారు నార్మలైజేషన్ చేస్తుంది, మార్క్స్ గ్రేస్ మార్క్స్ కలుపుతుంది, పేపర్ కష్టం వచ్చిన వాళ్ళు చెప్తారు. ఇలా గవర్నమెంట్కు తెలియాలండి కొంచెం, వాళ్ళు కూడా ఏమైనా స్పందిస్తే చూడాలని ఉంది నాకు కూడా. దయచేసి ఎలా చెప్తున్నా అంటే, ఎందుకు చెప్తున్నానంటే చదివిన వారు నష్టపోకూడదండి, చదివిన వారు నష్టపోకూడదు. ఎలిజిబుల్ క్యాండిడేట్, నా ఉద్దేశంలో ఎలిజిబుల్ క్యాండిడేట్ మాత్రమే జాబ్ కొట్టడానికి, అంటే వర్తున్న క్యాండిడేట్లు నష్టపోకూడదండి. ఎందుకంటే చదివిన కష్టపడిన వాళ్ళు కేవలం గవర్నమెంట్ మిస్టేక్ వల్ల, గవర్నమెంట్ చేతకానితనం వల్ల, ఎగ్జామ్ నిర్వహించలేని దానివల్ల వర్తున్న క్యాండిడేట్లు నష్టపోకూడదు అని నా ఉద్దేశము. మీరు కూడా ఇలానే భావిస్తే దయచేసి 1800 425 44, sorry sir, 1800 425 4440కి కాల్ చేయండి.